హాయ్ అండి, కీర్ అయితే చేసుకోవాలనుకుంటున్నాం. దానికి కావాల్సినవన్నీ ఒకసారి చూద్దాం. పుచ్చపప్పు అండి, అలాగే ఎండి కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఎండి ఖర్జూరం ముక్కలు చేసి ఉంచాం. అలాగే బాదం నానబెట్టి కట్ చేసి ఇలా ఉంచాం అనమాట. ఇగోండి సేమియాలు, పంచదార, మిల్క్ మేడ్. పాలు ఇలా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో నెయ్యి అయితే పోసాం, సేమియాలు వేయించుకుందాం. ఇవా ముందు బాదం వేయించేది ఇవే కదా. బాదం వేయించుకోవాలండి. బాదం వేయించేసుకుందాం. కట్ చేసిన బాదం వేగాక ఈ పుచ్చకాయ పప్పు కూడా ఇందులోనే వేసి వేయించుకోవాలి దోరగా.
తర్వాత అన్నీ వేసేయాలని చెప్పు.
ఒకదాని తర్వాత ఒక్కొక్కటి వేసేసుకొని అన్నీ వేయించుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. జీడిపప్పు, ఎండు కిస్మిస్లు ఇవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి నేతిలో. మాడిపోకూడదు. మాడిపోతే చూడడానికి బాగోదు, తినడానికి బాగోదు. దోరగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా సిమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలండి. ఎండి ఖర్జూరం ఇది కూడా ఇందులోనే వేసేసి వేయించేసుకోవాలి. ఇప్పుడు కాగిన పాలల్లో కప్పు పంచదార వేసుకోవాలి. ఇవి రెండు లీటర్ల పాలు కనుక అంత పంచదార, పావు కేజీ పంచదార అయితే పట్టేస్తుంది. ఇప్పుడు పంచదార వేసి మరగనిస్తాను.
తగ్గించు, అంత వేయకు, పంచదార తగ్గించు ప్లీజ్.
ఇప్పుడు తరిగి పెట్టుకున్న పిస్తా కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ దోరగా చక్కగా మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి.
తర్వాత
నేతిలో అయితే వేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేగిపోవాలి, ఇంత ఎర్రగా వేగాలండి.
మధ్యలో వేసారు కిస్మిస్.
ఇప్పుడు ఇది తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని వెంటనే ఆ కీరేసి ఎర్రగా వేయించేసుకోవాలి. అది కూడా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి తీసుకున్న మూకిట్లోనే ఈ కీర్ వేసుకొని వేయించుకోవాలి.
లైట్గా లైట్గా వేయాలి.
ఇది ఎంత వేసినా కనబడదు మనకి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా రోస్ట్ చేసేసుకోవాలి.
మిల్క్ మేడ్ వేసుకోవాలండి. ఒక ఐదారు చెంచాలు అయితే మిల్క్ మేడ్ వేసుకొని మూడు నాలుగు ఐదు ఆరు చెంచాలు మిల్క్ మేడ్ వేసుకొని ఒకసారి పాలల్లో కలిపేసుకోవాలి.
ఇది ముందే.
ఇప్పుడు యాలకుల పొడి జల్లుకోవాలి. ఇప్పుడు కీర్ వేసుకోవాలి. ఇది అందులోకి
ఒక రెండు నిమిషాలు పెట్టేయాలి.
అందులోకి ట్రాన్స్ఫర్ చేసేయమ్మ కీరు.
అది కరెంట్ లేదు మరి.
ఇదిగోండి కీర్ అయిపోయింది. దాని మీద మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుందాం. చూడడానికి తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరూ కూడా ఇలా ట్రై చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
చాలు చాలు.
నా కీర్ నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. బాయ్.
కలిపేస్తావా?